హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇది ఆషాఢంలో అమ్మవారికి సారైతే పెట్టుకున్నాను అనమాట. ఇంట్లోనే పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారిని అయితే ఇలా అలంకారం చేసుకున్నా. అమ్మవారి గుడిలోంచి చూస్తే ఎట్లా కనపడతారో అట్లా గడపలా రావాలని ఈ గడప అయితే అట్ట సెట్టింగ్తో అయితే తయారు చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా అమ్మవారు అయితే నిండుగా ఎంత అందంగా ఉన్నారు కదా. అలాగే కూరగాయలతో కూడా అలంకారం చేశాను. ఆషాఢం అంటే అమ్మవారి బోనాలు కూడా కదా, అందుకనే అమ్మవారి బోనం. ఇంకా పక్కనే చిన్న అమ్మవారిని అయితే పెట్టా కదా, అది చేత్తోనే కుట్టాను అనమాట నేను అమ్మవారిని. చాలా అంటే చాలా బాగా రెడీ చేసుకున్నాను. ఇంకా మా ఆయన నేను కలిసి అఖండ దీపం అయితే వెలిగించాము. ఇంకా బోనం మీద దీపం అయితే మా అబ్బాయి అయితే వెలిగించారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయడానికి వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇంకా నాకైతే అసలు ఇవన్నీ చూస్తుంటేనే కళ్ళు నిండిపోతున్నాయి అనమాట. అమ్మవారిని అంత అందంగా రెడీ అయిపోయారనమాట. ఇంకా అమ్మవారికి అయితే ప్రసాదం అయితే వడ్డిచ్చేస్తున్నాం. ఇంకా నైవేద్యాలు వచ్చేసి పులిహోర, చక్కెర పొంగలి, ఇంకా శనగలు 3 రకాలైతే చేశాను అనమాట. ఇంకా తర్వాత అమ్మవారికి సారీ ఇవన్నీ ఆ రోజు పొద్దున్నుంచి నైట్ అయితే అమ్మవారికి సారి పెట్టుకున్నాను. ఇది రెండోసారి నేను ఇట్లా సారి పెట్టుకోవడం ఇంట్లోనే అమ్మవారికి. ఇంకా చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను అనమాట. సింపుల్గా అయినా సరే అందంగా అమ్మవారిని చూస్తుంటే కళ్ళు నిండా ఆనందంగా అయితే అనిపిస్తుంది. ఇంకా మా ఆయన ఏదో చెప్తున్నారనమాట, ఇంత అందంగా ఉందని. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేసి అన్నీ చక్కగా కళ్ళు మనస్ఫూర్తిగా అయితే అనిపించింది, కళ్ళు నిండుగా. ఇంకా అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేశాము. ఇంకా అమ్మవారికి చక్కగా పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకేమైనా మర్చిపోయామా లేదా అని ఒకసారి చూసుకుంటున్నారు. ఇంకా ముందైతే మా ఆయనతో అయితే కొబ్బరికాయ కొట్టించాను. ఇంకా తర్వాత అందరం కొబ్బరికాయ అయితే కొట్టామన్నమాట. ఇంకా మా చిన్నోడు ఎక్కడున్నా సరే వాడు ముందు ఉంటాడు అన్నిట్లో, అన్ని పూజల్లో. గణపతి పూజకి ఎలాగో మా చిన్నోడు లేకపోతే మా ఇంట్లో ఏ పూజ అవ్వదనమాట. మా చిన్ని గణపయ్య అన్నిట్లో ఉంటాడు అనమాట. డిగ్ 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 అనుకొని వస్తూ ఉంటాడు. కానీ వీడికి పూజలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ప్రతి పూజలో ముందుంటాడనమాట చక్కగా. ఇంకా అందరం కలిసి ఇంక మా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టారు. ఇంకా అమ్మ కూడా వచ్చింది. ఇంకైతే నాకైతే చాలా అంటే చాలా ఆనందం. నాకేంటో ఇట్లా పూజలన్నా ఇట్లా చేసుకుంటే ఏంటో నా మనసంతా, నాకేదన్నా బాధగా అనిపించినా కూడా ఏ గుడికో ఎక్కడికో వెళ్ళిపోతాను, కానీ చక్కగా పూజ చేసేసుకుంటాను. ఇంట్లో అయినా సరే ముందు మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి అనిపించేసిద్ది, నాకు అంత ఇష్టం. ఇంక పూజ అయితే చక్కగా జరుగుతుంది. ఇంకా ఆయన అయితే అన్ని అమ్మవారికి పువ్వులు ఇంకేమైనా మర్చిపోయామనుకొని అన్నీ పెడుతున్నారనమాట. కానీ నేను ఎంత చేసినా ఆయన చేతితో అట్లా చేపించకపోతే నాకు మనస్ఫూర్తిగా ఉండదు.
నాకు ఏదో తెలియని ఆనందం అనమాట. ఇంకా అమ్మవారిని అలా రెడీ చేసుకొని చక్కగా అసలు ఆ గడప రెడీ చేశాను కదా, ఆ సెట్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది ఆ గడప. ఇంకా చాలా రోజులైతే అయిపోయింది వీడియో పెట్టక. ఇంకా అప్పుడు షార్ట్ వీడియోస్లో అయితే పెట్టాను అమ్మవారికి. చాలా అంటే చాలా బాగా వచ్చింది గడప. అందరూ మా వాళ్ళు అందరూ ఫోన్లు చేసి మరీ అడిగారు నన్ను, ఎంత బాగా అలంకారం చేసావని. ఇంకా పూజ అయితే చక్కగా అంటే చక్కగా చేసుకున్నాం. ఇంకా ఆయన కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా కొబ్బరికాయ అయితే కొట్టేసా. అమ్మవారు చూసారా అఖండ దీపంలో ఎంత బాగా కనపడుతున్నారు, చక్కగా అందంగా సింపుల్గా అయితే అలా ఇంట్లో ఎంత చక్కగా పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా సాంబ్రాణి పొగలు ఇంకా కనిపించట్లేదు సరిగ్గా ధూపంలో. ఇంకా చిన్న అమ్మవారు కూడా ఎంత అందంగా ముద్దుగా రెడీ అయ్యారో. అది చేత్తో కుట్టాను అనమాట నేను, ఎంత బాగా కుట్టానో. ఇంకా అట్లా చెప్పుకుంటా అమ్మవారిని పొగుడుకుంటానే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా హారతి, పిల్లలందరూ ఇంట్లో ఉన్నారు. మా పాపే వీడియో తీస్తుందనమాట, అందుకనే పాప కనిపించట్లా, వీడియోలో తొందరగా కనిపించదు. ఇంక పిల్లలందరూ ఇంట్లో ఉన్నారు. చక్కగా అమ్మవారిని అయితే ఎంత బాగా రెడీ చేసుకున్నాం కదా. నాకైతే అసలు ఇట్లా అమ్మవారిని రెడీ చేసుకోవడం అన్నా ఇట్లాంటి పూజలు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ముందు ఏదో తెలియని ఫీలింగ్లా అనిపిస్తుంది, మనసంతా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడ లీలం అయిపోతాను. ఎవరైనా పూజ జరిగినా వెళ్ళినా సరే ఇంకా అక్కడే ఉండిపోతాను అనమాట. ఇంకా మా ఆయన అయితే అదే తిడతా ఉంటారు నన్ను. ఇంకా అసలు అమ్మవారికి అయితే అన్నీ సింపుల్గా చేసుకున్నాను అనమాట పొద్దున్నుంచి ఇప్పుడు వరకు. ఇంక ఇవాళ ఉపవాసం ఉండి ఇంక ఇంట్లోనే సలిమిడి, అరిసెలు చక్కగా అమ్మవారికి, ఇంకా కొన్ని స్వీట్లు అయితే బయట నుంచి అయితే తెప్పించాను. సలిమిడి, అరిసెలు ఇంట్లోనే చేశాను, కొన్ని చక్రాలు, ఇంకా కాజాలు అవన్నీ బయట నుంచి తెప్పించాను అనమాట. బూందీ చెక్క అది. ఇంకా అమ్మవారికి అయితే సాంబ్రాణి వేసి, అలాగే ఇంట్లో కూడా దేవుడి మూల కూడా సాంబ్రాణి అయితే వేసాము. ఇంకా అన్నీ అయినాయి, ఇది ఒక్కటే తక్కువైందని అనుకుంటున్నాం. అదేంటంటే డప్పులు. అమ్మవారికి డప్పులు అంటే ఇష్టం కదా. మా చిన్నోడికి ఏం గుర్తొచ్చిందో ఏమో, ఇంకా వాడికి డప్పులు అయితే ఇంక మా ఆయన తెచ్చారనమాట ఊరు నుంచి, ఊరు వెళ్ళినప్పుడు. ఇంకా ఆ డప్పులు కూడా మోగిచ్చేస్తున్నాడు అనమాట ఫుల్గా డప్పులు అయితే. ఇంకా అదొక్కటే తక్కువైంది అనుకున్నాం. అమ్మవారికి డప్పులు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా డప్పులు కూడా ఫుల్గా కాసేపు అయితే కొట్టాడు బాగా. ఆ సాంబ్రాణి పొగలు వాడు అలాగ కొట్టి చేసి కాసేపు అయితే డప్పులు బాగా వాయించారు. ఇంకా తర్వాత అందరూ సాష్టాంగ నమస్కారం చేశారు మా ఆయన. అందరం కలిసి అమ్మవారికి అయితే మళ్ళీ మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని సాంబ్రాణి అది వేసి ఇంకొకసారి తలుపులు అయితే వేసేసాము. ఇంకా కూసేపటికి మా ఆడపడుచు కూడా వచ్చింది. మా ఆడపడుచుకి షుగర్ వల్ల కొంచెం కాలికైతే ఇండిషన్స్ అవి చేయించుకుంటుంది అనమాట. కాలు ఇన్ఫెక్షన్స్ వచ్చాయి, ఆన్లు వచ్చి. మా ఆడపడుచు వల్ల ఆడపడుచు ఎల్లో కలర్ డ్రెస్సు, రాజీ చెల్లి, తర్వాత మా చెల్లి కూడా వచ్చిందనమాట. ఇంక వీడియో కాల్లో అయితే చూసింది మా చెల్లి. ఇంకమ్మో ఇంత బాగా అలంకరించావా, ఉండి వచ్చేస్తాను అనుకొని ఇంకా వచ్చేసింది అనమాట 10 నిమిషాల్లో. ఇంకా అందరూ వచ్చారు కదా, చక్కగా అమ్మవారికి పసుపు కుంకుమ కూడా తీసుకొని వచ్చారు, కొబ్బరికాయ అవి. ఇంకా అందరూ కొబ్బరికాయ అది కొట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఫొటోస్ కూడా దిగారనమాట. ఇంకా అందరూ దిగిన తర్వాత ఇంక ఎదిరింటి వాళ్ళు కూడా అందరూ వచ్చారు. ఇంకా చూశారు, పక్కింటి వాళ్ళు ఎదిరింటి వాళ్ళు కూడా చూసి ఇంకా అందరూ అయితే వచ్చారు. మా సందులో వాళ్ళు కూడా వచ్చి అందరూ కలిసి దండం పెట్టుకున్నారు మంచిగా. ఇంకా వీళ్ళందరూ దండం పెట్టుకున్న వీడియో అయితే క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా తినొక్కతే ఇట్లా దండం పెట్టుకున్నప్పుడు వీడియో క్లిప్ అయితే ఉంది. ఇంకా అందరికీ ప్రసాదాలు కూడా ఇంక ఇచ్చి అయితే పంపించాం అనమాట అందరినీ. ఇంకా అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాం కదా, నేనైతే ఇంక ఇవన్నీ చూసుకొని మురిసిపోతున్నాను అనమాట బాగా. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు, అనుకోకుండా అన్నీ చక్కగా కుదిరినాయి అనమాట. చేయగలిగినంత వరకు ఇంట్లో అయితే చేశాను. ఇంకా ప్రసాదాలు అనమాట అమ్మవారికి శనగలు, పులిహోర, చక్కెర పొంగల్ అయితే ఈ మూడు ఇంట్లో అయితే చేశాను అమ్మవారికి ప్రసాదంగా. ఇంకా తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ పెట్టాను. ఇంకా లడ్డు, మైసూర్పాకు, జిలేబీ, తర్వాత కాజా, ఇంకా పంచదార చిలకలు. అమ్మవారికి సారి అంటే కంపల్సరీగా ఉండాలి కదా. బూందీ మిఠాయి, అలాగే చక్రాలు, అరిసెలు, బాదుషా, ఇంకా స్వీట్ గవ్వలు అనమాట. ఆ తర్వాత ఫ్రూట్స్ వచ్చేసి అరటిపళ్ళు, దానిమ్మకాయలు, బత్తాకాయలు, అలాగే గ్రేప్స్, ఇంకా ఆల్బక్రా పళ్ళు కూడా, ఇంకా పానకం, వడపప్పు అవి కూడా పెట్టాయన్నమాట. పప్పు బెల్లాల్లాగా అటుకులు, తర్వాత అటుకులు, చట్నీ పప్పు, తర్వాత బెల్లం ఇంకా కలిపి పెట్టాను అనమాట. కొబ్బరి కూడా పప్పు బెల్లాలు పెట్టా. ఇంకా సలిమిడి, సలిమిడి అంటే సారు అంటే కంపల్సరీగా సలిమిడి అయితే ఉండాలి. ఇంక ఇంట్లోనే చేశాను, చాలా బాగా వచ్చింది సలివిడి. ఇంకా బొబ్బట్లు అయితే బయట నుంచి తెప్పించాను. ఇంకా ఆషాఢం అంటే గోరింటాకు కంపల్సరీగా కదా, గోరింట ఆకు పెట్టాను. తర్వాత కోన్స్ కూడా పెట్టాను ముత్తైదువులకి ఇద్దామని, గాజులు, ఇంకా ఫ్రూట్స్ కూడా పెట్టాను అనమాట. ఇంకా అన్నీ చూసి నా మొహం చూసారా ఎలా వెలిగిపోతుందో, చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నా నేను. ఇంకా మరుసటి రోజు పొద్దున్నే అన్నీ క్లీన్ చేశాను అనమాట. అమ్మవారికి మళ్ళీ నైవేద్యం చేసి పెరుగన్నం, ఇంకా మళ్ళీ పూజ అయితే చక్కగా చేసుకున్నాను పొద్దున్నే. ఇంకా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి రాత్రి అయితే అలంకారం చేశాను కదా, అన్నీ కూరగాయలు అవి. ఆ కూరగాయలతో ఇవాళ వంట చేసి ముత్తైదులకి పెట్టాలి అని అనిపించింది. ఇంకా అందుకనే మా ఆడపడుచుని, మా ఆడపడుచుతో పాటు ఇంకొక నలుగురు ముత్తైదులను అయితే పిలిచాను. ఇంకా పిలిచి భోజనానికి అయితే రెడీ చేసా. వైట్ రైసు, పులిహోర, ఇంకా తర్వాత వచ్చేసి పప్పుచారు, ఇంకా బెండకాయ కర్రీ, తర్వాత బంగాళదుంప ఫ్రై, ముద్దపప్పు, ఇంకా టమాటా పచ్చడి చేశాను. తర్వాత స్వీట్ వచ్చేసి సేమియా కేసరి, ఇంకా బజ్జీలు, అప్పడాలు. ఇంక ఇవైతే ఐటమ్స్. ఇంకా అందరూ వచ్చేసారనమాట. ఇంకా కూర్చొని అయితే తింటున్నారు. ఇంకా అన్నీ ఒకసారి అయితే వడ్డిచ్చేసా. ఇంకా అన్నీ అందరి దగ్గర పెట్టేశాను, నేను తిరగలేనని ఇంకా అందరి దగ్గర పెట్టేసి ఇంకా చక్కగా తింటున్నారు. ఇంకా అమ్మవారికి అయితే ముందు నైవేద్యంగా పెట్టి తర్వాత అందరికీ పెట్టా అనమాట. చక్కగా కూర్చొని తింటున్నారు అయితే అందరూ కలిసి. ఇంకా తర్వాత వీళ్ళందరికీ ఇంకా తాంబూలం అయితే ఇచ్చాను. ఇంకా ఫస్ట్ అయితే తాంబూలం అయితే అందరికీ పెట్టేశాను అనమాట. ఎందుకంటే వంగలేక అన్నిసార్లు తిరగలేక చాలా అంటే చాలా నీరసంగా ఉంది. ఓపిక లేకపోయినా సరే నాకేంటో దేవుడికి పెట్టాలంటే, ఏదైనా పూజలు చేయాలంటే నాకు ఎంత అంటే అంత ఇష్టం అనమాట. ఇంకా మరుసటి రోజు ముందు రోజుకి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా పొద్దున్నుంచి అవి ఇవి వండుకొని, ఇంకా సలివిడి చేసుకొని, అరిసెలు చేసుకొని, చక్రాలు చేసుకొని అన్నీ ఇంట్లో చేసుకునేసరికి నాకు టైం అలా అయ్యింది. ఇంకా నైట్ అమ్మవారికి అయితే సాయంత్రం 6 గంటలకల్లా సారి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మరుసటి రోజుకైతే నీరసం వచ్చేసింది. మళ్ళీ మరుసటి రోజుకి పొద్దున్నే ఇట్లా వంట అన్నీ చేసుకొని మధ్యాహ్నం కల్లా తాంబూలం. ఆంటీ అయితే చాలా చక్కగా దీవిచ్చిద్ది అనమాట. ఆంటీ అయితే అంకుల్ ఆంటీయే ఉంటారు. ఆంటీ వచ్చి తినేసింది కదా, అంకుల్ కోసం అయితే తీసుకొని వెళ్ళింది. ఇంకా ఆంటీ అయితే నేను ఏ పూజ అయినా సరే ఆంటీ ముందుండిద్ది అనమాట. చాలా బాగా సపోర్ట్ చేసిద్ది ఆంటీ. ఇంకా అందరూ చక్కగా తిని మంచిగా దీవిచ్చారు నన్ను. దీవిచ్చేసి వెళ్ళారు. ఇంక ఈ బుడ్డది పక్కన ఉంటుంది కదా, ప్రసన్న వాళ్ళ పాప, చిన్న పాప ఇది. మొన్న బర్త్డే అయింది కదా దీనిదే. ఇంకా చిన్న ముత్తైదు వచ్చింది కదా ఇంటికి, మనం అలా పంపించకూడదు అని అనిపించింది నాకు. ఇంకా అందుకని ఈ బుడ్డదాన్ని కూడా వదలకుండా చక్కగా దాని బుజ్జి బుజ్జి కాళ్ళకి పసుపు పారని అయితే రాసేసాను. పసుపు రాస్తే ఇదేం చేసేస్తుంది నన్ను అనుకుంటుంది. చూసారా ఎలా చూస్తుందో. గంధం కుంకుమ పెట్టేసరికి దానికి తోడు వాళ్ళ అమ్మ ఎదురుగా లేకపోతే ఉంటుంది, కానీ వాళ్ళ అమ్మ ఎదురుగా ఉంటే అస్సలు ఉండదు. ఇంక ఎత్తుకునేదాకా ఇంక ఏడుస్తుంది. ఇంకా అమ్మ అయితే అప్పుడు ఇచ్చేసింది అనమాట. ఇంక ఎత్తుకుంది. పాప మా అమ్మ అయితే చాలా హెల్ప్ చేసింది నాకు వంటలు అవన్నీ. అమ్మ లేకపోతే నేను ఒక్కదాన్ని చేసుకోలేకపోయేదాన్ని. ఇంకా అమ్మ అయితే చేసింది. ఇంకా అన్నీ దగ్గరుండి పెడతా ఉందన్నమాట. ఇంక ఈ బుడ్డదానికి కూడా తాంబూలం అయితే ఇచ్చాను. తాంబూలం ఇస్తుంటే చేతులు చూసారా ఎలా పెడుతుందో, తీసుకోవడానికి ముందుకు వచ్చింది అనమాట. నాకైతే బుజ్జి బుజ్జిగా అనిపించింది అనమాట.
ఇంకా బుడ్డదానికి కూడా తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఇంకా అమ్మ నేను కలిసి భోజనం అయితే చేసేసాము. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా కూర్చొని ఇంకా అమ్మవారికి సారి అయితే పెట్టాం కదా, ఇంకా అన్నీ పంచుదామని ఇంకా అన్నీ ముందేసుకొని కూర్చున్నాం అనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళకి అందరికీ పంపించాలి కదా, ఎవరికి ఏం పంపించాలా అని ఇంకా చూస్తున్నాను అనమాట. ఇంకా అందరికీ వేసి అందరికీ స్వీటు, సలివిడి, అలాగే 2 గాజులు, కోన్ పెట్టాను కదా అమ్మవారి దగ్గర, కోను అన్నీ కలిసి అందరికీ ఇద్దామని సందులో వాళ్ళకి, తర్వాత మా చెల్లి వాళ్ళకి, మా ఆడపడుచు వాళ్ళకి ఇంకా అందరికీ పంపిద్దామని అన్నీ సదిరేసాను అనమాట. ప్లేట్లో సదిరి ఇలా సందులో అందరికైతే పంచేశాను. సారీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. కాకపోతే ఇంకా నన్ను ఫోన్ చేసి కూడా అడిగారు. ఒక నలుగురు అడిగితే ఇద్దరికైతే పంపించగలిగాను నేను, ఇంకా తర్వాత పంపించలేకపోయా. అందరికీ పనిచేసి ఇంక ఇంటికైతే వచ్చేసాను. మళ్ళీ సాయంత్రం పూజకి రెడీ అవ్వాలని ఇంకా సాయంత్రం అయితే అమ్మవారికి నైవేద్యంగా బెల్లం అన్నం అయితే చేశాను. కుంకుమ పూజ చేసుకొని సాయంత్రం కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈ ఫస్ట్ సంవత్సరం అయితే కొంచెం చేశాను, ఈ సంవత్సరం ఇంకా బాగా చేసా. మూడో సంవత్సరం వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలని, ఆ అమ్మవారి దీవెన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు.